వినతి, కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మరి యాంత్రికంగా జరుపుకోవటం హిందువుల పద్ధతి కాదు తెలుసా. మనం ఉత్సాహాన్ని పొందుతాం, ధర్మాన్ని పొందుతాం, భక్తిని పొందుతాం, చైతన్యాన్ని పొందుతాం, ధైర్యాన్ని పొందుతాం. కానీ ఇప్పుడు ఒక మంచి వాక్ ప్రవాహాన్ని ఇవ్వటానికి ముందు ఒక చక్క పద్యం విందాం. సదస్సు సరళంగా రామభక్తితో తయారైన తర్వాత ఇంకొక వాక్ ప్రవాహం వస్తుంది. కాబట్టి ఈ లోపల నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి మీ ప్రాంతం వాడు, ఎప్పుడో నేను విన్నానో లేదో గుర్తులేదు, గొట్టిముక్కల శివప్రసాద్ గారు అసలు నాకు సంగీతం ద్వారానే ఎప్పుడో పరిచయం అయ్యాడు. యువకుడుగా చూశాను, మళ్ళీ నందమూరి తారక రామలా తయారై కనపడితే చూస్తున్నాను. ఓహో, మా త్యాగరాజ మందిరానికి ఇలాంటి వారు కూడా వచ్చి ఇలా తయారయ్యారని ముచ్చట పడ్డాను. అయితే ఎప్పుడు వినలేదు కాబట్టి గాత్రం నేను వారిని ఒక వినతి చేశాను. అలాగే ఇక మాట్లాడబోయే వాక్ ప్రవాహం ఉంది కాబట్టి అందులో గానం ఉంటుంది, భక్తి ఉంటుంది, హాస్యం ఉంటుంది. గొర్రెల గురించి ఎన్ని రకాల గొర్రెలు మనం చూడబోతున్నాం, కొత్త పట్టం గొర్రెలు ఎలా ఉంటాయో చూస్తాం. కాబట్టి అవన్నీ ఆ తర్వాత జరుగుతాయి. ఈలోపు మంచి సంగీతంతో శ్రావ్యంగా గడుపుదాం. తర్వాత నేను కూడా మాట్లాడను, మీకు వాక్ ప్రవాహమే వారి దిశానిర్దేశం ఉంటుంది.
గొర్రెలందు వెర్రి గొర్రెలు వేరయ్యా, విశ్వదాభిరామ శ్రీరాముడే దేవుడు రా మామ. నవరత్నోజ్వల కాంతివంతమిది ధన్యంబైన సూర్యాన్వయోద్భవ రాజన్యులు మును దాల్చి గరిమల్ పాలించిరి భూమిని సంస్తవనీయంబగు ఈ కిరీటము శిరోధార్యము మీకీయడన్ భువి పాలింపు ప్రజానురంజకముగా మోదమ్ముతో రాఘవా. గాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంది, తప్పుగా అనుకోవద్దు, క్షమించండి కనుక ఘంటసాల గారు కూడా.
ఏం పర్వాలేదండి అయ్యా. గాయక లక్షణం ఉంటే ఎక్కడికి పోతుందండి? 15 రోజుల నుంచి కార్యక్రమం కోసం తిరిగి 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 అలసిపోయి అలసిపోయి మాట్లాడి మాట్లాడి శృతి నిలబడబంటే, తాళం నిలబడబంటే ఆ మాత్రం జ్ఞానం లేదా హిందువులకి ఉంది. మీరు చాలా బాగా పాడారు, మీ గాత్రం వెనకాల మా కళ్యాణం వెంటనే అడుగుతున్నాడు, అబ్బో ఈయన బాగా మాట్లాడుతున్నాడే అని. కాబట్టి తెలిసిపోతుంది. పెద్దలారా, భక్తులారా, విచ్చేసిన మీ అందరికీ ఆత్మీయంగా నమస్కరిస్తూ పెద్దలకి వస్తున్నారు మహానుభావులు. హాస్యం అనిపించిన.